నమస్తే అండి. chandrababu గారు తన మంత్రివర్గ సహచరులకు ఒక సరికొత్త టాస్క్ ఇచ్చారు. ఎవరి డప్పు వారు కొట్టుకోవాలి, ఎవరి భజన వారు చేసుకోవాలి. ఈ నెల పన్నెండవ తేదీ నాటికి ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు పూర్తి కావస్తుండడంతో ఈ కాలంలో మీ మీ మంత్రిత్వ శాఖలపైన పరిధిలో సంబంధించి సాధించినటువంటి పురోగతి పైన సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఎవరికి వారు తమ తమ సొంత ప్రోగ్రెస్ రిపోర్టులను రాసుకున్న తర్వాత chandrababu గారు అందరి రిపోర్టుల్ని పరిశీలించి అవసరమైనటువంటి సూచనలు చేస్తారట. అంటే ఏంటి అని అంటే ఎవరి డప్పు వారు కొట్టుకుంటూ ఉండాలి. ఎవరి డప్పులు మోతైనా సరే కటు కర్ణ కఠోరంగా మోగితే ఆ రాగాలను సవరించి సరిచేయటం కోసం బాబుగారు హెల్ప్ చేస్తారన్నమాట. తన క్యాబినెట్లోని మంత్రుల్లో ఒక గుబులు నింపారు. ఆరు నెలలు మీ పనితీరు గురించి నివేదిక ఇవ్వండి అని అడుగుతున్నారంటేనే ఆయన అప్పుడే తమను జడ్జి చేయడం ప్రారంభిస్తున్నారని వారిలో గుబులు కలుగుతోంది. కాబట్టి తేడా వస్తే మెరుగుపరుచుకోవటానికి సవరిస్తారో లేదా తమని హిట్ లిస్టులోకి చేరుస్తారోనని పలువురు కంగారు పడుతున్నారు. ఎవరు డప్పు వారిని కొట్టుకోమని చెప్పినంత మాత్రాన రాసుకున్నటువంటి రిపోర్ట్లను నమ్మేసే రకం కాదని మంత్రులు ఆరు నెలల పనితీరు మీద ఆయన ఆల్రెడీ తన సొంత నిఘా వర్గాల చేత అలాగే ఇంటెలిజెన్స్ వర్గాలతో కూడా నివేదికను తెప్పించుకునే ఉంటారు అనేటటువంటిది పలువురు మంత్రులు అనుకుంటున్నటువంటి విషయము. కాబట్టి తమ కొట్టుకున్నటువంటి సొంత డప్పు ఆ నివేదికలతో మ్యాచ్ అయితే పర్వాలేదు, కానీ మ్యాచ్ కాకపోతే సుతిమెత్తగా తలంటూ ఉంటుందనేటటువంటిది మంత్రులు అనుకుంటున్నారు. కొందరు మంత్రుల్లో ఇంకో సందేహం కూడా ఉంది. ఇప్పటిదాకా తమ శాఖల్లో చెప్పుకోదగినటువంటి ఘనకార్యాలు చేయటానికి అవకాశమే లేదు అని. మరి తాము ఏం రాసుకోవాలి? అందరూ ఏదో కొంత ఘనతను రా రాసుకొని అలాగే పేలవంగా రాసుకుంటే అది తమ రాజకీయ భవిష్యత్తు పైన ప్రభావం చూపిస్తుంది అనేటటువంటిది కూడా భయపడుతున్నటువంటిది. ఫర్ ఎగ్జాంపుల్, రవాణా శాఖ మంత్రి ఉన్నారు. చాలా సందర్భాల్లో ఆయన వేర్వేరు వేదికలపైన వేరువేరు సందర్భాల్లో కలిపి ఓ యాభై సార్లైనా అతి త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని చెప్పి ఉంటారు. కానీ ఇప్పటిదాకా ఆ హామీ నెరవేరలేదు. సరికదా కనీసం ఎప్పటి నుంచి అన్నది కూడా తెలియరాలేదు. తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోనికి వచ్చిన తర్వాత రెండో రోజే ఉచిత బస్సు ప్రయాణం పెట్టేశారు, మొదలెట్టేశారు. ఏపీలో ప్రభుత్వానికి వీలు చిక్కడం లేదు. మరి ఇలాంటి మంత్రులు తమ డప్పు తాము ఎలా కొట్టుకోగలరు అనేటటువంటిది ఇప్పుడు సందేహం. నమస్తే.